మన జీవితంలోని అడ్డంకులను అంటే పాపం, భయం, వైఫల్యం దాటడానికి మనం యేసు క్రీస్తు ప్రభు ఆధారపడాలి. ఆయనే మన మార్గదర్శి, మన మధ్యవర్తి, మన శక్తి. ఆయన మన ముందు నడుస్తున్నందున మనం ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. నేటి క్రైస్తవులు తమ విశ్వాస ప్రయాణంలో ఎదురయ్యే యోర్దాన్ నది అంటే భయంకరమైన సవాళ్లు, సందేహాలు, అనిశ్చిత అక్కడ ఆగిపోకుండా ఉండాలంటే వారు దేవుని వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి మరియు విశ్వసించాలి. దేవుని వాక్యం మనకు జీవిస్తున్న సత్యం, మన జీవితాన్ని ముందుకు నడిపించే నమ్మదగిన భూమిక. ఒక నిర్ణయం తీసుకునే ముందు, ఒక సంక్షోభాన్ని ఎదుర్కొనే ముందు దేవుని వాక్యం ఏమి చెబుతుందో తెలుసుకోవడం, దానిని మన మార్గానికి దీపంగా చేసుకోవడం. యోర్దాన్ నది వద్ద యాజకులు చేసింది తెలియని స్థితిలో విధేయత చూపడం. నది ఆగుతుందని గ్యారంటీ లేకపోయినా దేవుని మాటపై నమ్మకంతో నీటిలో అడుగుపెట్టారు. మనం కూడా ఫలితం ఎలా ఉంటుందో తెలియకపోయినా దేవుని వాగ్దానం నమ్మి విశ్వాసంతో ఆచరణలోకి అడుగుపెట్టాలి. దేవుని నిబంధన మన ముందు ఉన్నప్పుడు మనం ఎన్నడూ